అకౌంట్లో నెలకు పదహైదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు శుభవార్త అంటూ ఇచ్చారండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభవార్తను వినిపించారు. పింఛన్లు పెంచి ఇస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన మేరకు వాటిని పెంచి పంపిణీకి సిద్ధం చేశారు. అర్హత కలిగిన వారికి వాటిని పెంచి పంపిణీకి సిద్ధం చేశారండి. అర్హత కలిగిన వారికి ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పింఛన్లు అందిస్తుంది. దీనికి సంబంధించి కీలకమైన జీవో జారీ కూడా అయిందండి. వీటి ప్రకారం కేటగిరీల వారీగా ఎవరికెవరికి ఎంతెంత పింఛన్లు లభిస్తుందో తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్లకు, వితంతు, ఫిషర్మ్యాన్, ఒంటరి మహిళ, ట్రెడిషనల్ కోబర్స్, ట్రాన్స్జెండర్, ఏఆర్టీ, పిఎల్ హెచ్ఐవి ఉన్నవారు, డప్పు ఆర్టిస్టు, టోడీ టప్పర్, చేతి వృత్తుల వారికి గతంలో నెలకు మూడు వేలు వచ్చేవి. వీటిని ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలుగా అందిస్తున్నారు. ఏప్రిల్ నుంచి పెంపు వర్తిస్తుందని చెప్పడంతో నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలకు మూడు వేలు కలిపి జూలై ఒకటో తేదీన వీరికి మొత్తం ఏడు వేల రూపాయలు అందుతుంది. వికలాంగులకు, మల్టీ డిపార్ట్మెంటరీ లెప్రసీ వారికి గతంలో మూడు వేలు పింఛను రాగా కొత్త ప్రభుత్వంలో ఆరు వేల రూపాయలు ఇవ్వబోతుంది. వీరికి రెట్టింపు అయ్యే ఫుల్లీ డి డిసేబుల్ పర్సన్కు నెలకు పదహైదు వేల రూపాయలు వస్తుంది. పక్షవాతం వచ్చి మంచం మంచంపై లేదంటే చక్రాల కుర్చీకి పరిమితమైన వారికి నెలకు పదహైదు వేల రూపాయల పింఛను వస్తుంది. మస్కులర్ డిస్ట్రోఫీ కేసులకి, ప్రమాద బాధితులకు ఇక నుంచి పదహైదు వేల రూపాయలు పింఛను ఇస్తూ ఇస్తామని చెప్తున్నారు. గతంలో వీరికి ఐదు వేలు మాత్రమే వచ్చేది. క్రోనిక్ డిసీజులు ఉన్న వారికి పదివేల రూపాయలు, కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరిగిన వారికి పదివేలు, గతంలో వీరికి ఐదు వేలు మాత్రమే ఇచ్చేవారు. ఈసారి పదివేల రూపాయలు ఇస్తారు. డయాలసిస్ చేసుకునే వారికి నెలకు పదివేల రూపాయలు వస్తుందని చెప్తున్నారండి. ఈ వీడియో మీద మన ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.